Universal message with unity. Unity లేదు అంటే దవి డివైడ్ పాలసీ, అదే ఫైటింగ్ కి కారణం. కాబట్టి మత సామరస్యాన్ని నేను ఈవేళ మీకు మెసేజ్ ఇస్తున్నాను. Universal message origin before ten thousand six hundred years, that is Dravid culture. Means Dravida అంటే ఐక్యత, ప్రేమ, అనురాగం. ఇది మూడు కూడా కలిసి అహింస పరమోత్తమ ధర్మంలో ఇమిడి ఉన్నవి. The origin అహింస పరమోత్తమ ధర్మంతో డివైడ్ పాలసీస్ లేవు అక్కడ. ఐక్యత, ప్రేమ, అనురాగం, that is three items: truth, love and favourity. ఆ ద్రావిడ కల్చర్ అనేటటువంటిది ట్రూత్లో వచ్చింది కాబట్టి, సత్యంలో ఉన్నది కాబట్టి సద్భావం అనేటటువంటిది ఏర్పడింది. ఆ భావమే లేకపోయినట్లయితే ద్రావిడ కల్చర్ పేరే లేదు, ద్రావిడికి నామం లేనే లేదు. That is దక్షిణ భారతదేశం అని చెప్పేసి అందుచేతనే చెప్పబడింది. నాలుగు రాష్ట్రాలు తెలుగు, తమిళ, మలయాళం, కర్ణాటక. ఈ నాలుగు రాష్ట్రాలు ద్రావిడ కల్చర్ బ్యాలెన్స్ ఉంది. అది తక్కిందంతా కూడా పోయింది. ఆర్జన్లో పద్దెనిమిది రాష్ట్రాలు ఈ భారతదేశం up to Afghanistan, Balochistan, Iran, Iraq, Nepal, Bhutan, ఆరు ఆరు దేశాలు కూడా ఇదే ఇక్కడి నుంచి డివైడ్ అయిపోయింది అంతాను. కాబట్టి అక్కడి నుంచి డివైడ్ అయిపోయిన తర్వాత దేశాల విభజన ఇదంతా కూడా జరిగింది. కాబట్టి ఇప్పుడు అదంతా నేను చెప్పను, ఫైటింగ్ చేసేది లేదు. ఇప్పుడు నాకు యూనివర్సల్ కావాలి, మత సామరస్యం కావాలి. సర్వమత సామరస్యమే విశ్వశాంతికి మార్గము, సర్వమత సామరస్యమే విశ్వశాంతికి మార్గము, సర్వమత సామరస్యమే విశ్వశాంతికి మార్గము. ఇక వేరు మార్గము లేనే లేదు. మత సామరస్యముతో కూడిన మహోన్నత సత్యమే విశ్వ వికాసం లేదా విశ్వ వినాశం. అది ఎట్లా సామరస్యం మీరు చేయగలరు?
எப்படி
எப்படி சாதிக்கிறதும் நம்ம நான் சொல்லுவேன், ஒரு ஒரு கிறிஸ்டியானிட்டில சொல்லியிருக்குது, the light of the the God is supreme light. The Lord says I am light of the light. Krishna செஞ்சாரோ అంతర్జ్యోతి బహిర్జ్యోతి జ్యోతిర్దేవ మహేశ్వర, జ్యోతికి தான் ప్రాధాన్యం கொடுத்திருக்குது. నేను లోకమునకు I'm light of the light అంటాడు జీసస్ క్రైస్ట్. సుప్రీం లైట్ అంటే రోషినియ ఖుదా అంటాడు మొహమ్మద్. ఒకటే మాట, the supreme light అంటే ప్రపంచానికి స్వయం ప్రకాశమై ఉన్నటువంటి శక్తియే దైవం అని బుద్ధ భగవానుడు కూడా అతను నేపాలీ భాషలో చెప్తున్నాడు. అదే విధంగా బైబిల్లోను జీసస్ క్రైస్ట్ చెప్తాడు అనమాట, the voice of Lord God అని చెప్పేసి చెప్తున్నాడు. ఆది యందు వాక్యముండెను, వాక్యము దేవుడి ఉండెను, వాక్యము దేవునిలో ఉండెను, ఆ వాక్యమే శరీరధారి అయి భూమికి అవతరించను అని చెప్పేసి చెప్తున్నాడు. అకార మకార ఉకారములు ఓంకారం అని కృష్ణ పరమాత్మ భగవద్గీతలో చెప్తున్నాడు, భారతంలో చెప్పాడు, ఏమిటి రామాయణంలో చెప్పారు. ఓంకారమే హిందూ మతానికి మూలం అని చెప్పేసి చెప్తున్నారు. ఇద్దరు చెప్పింది కూడా ఒకటే. నువ్వు అవ్వల్ కల్మ, ఆదిలో ఉన్నది కల్మ. మహమ్మద్ రసూల్ వారు ఏమంటున్నారంటే అవ్వల్ కల్మ, కల్మ అంటే వాణి, వాణి అనగా సౌండ్, సౌండ్ అనగా శబ్దం. కాబట్టి అతను కూడా అదే చెప్తున్నాడు. అనాదిలో ఏదో ఒక దివ్యమైనటువంటి స్వరం వినబడుతుంది అంటాడు బుద్ధ భగవానుడు. వీళ్ళందరూ చెప్పింది కూడా ఓంకారం గురించి చెప్పినప్పుడు ఇక what is the difference from this and that చెప్పినప్పుడు ఇక మనకు భేదం ఎందుకు? కుల మత ద్వేషములు, తరతమ భేదములు, వర్ణ వివక్షతలు, స్త్రీ పురుష వ్యత్యాసములు దేవునికి లేనే లేవు. అన్ని మతాల తాలూకు సారం ఒకటైనప్పుడు why should we quarrelling? ఈ యుద్ధ ఆ సండే దెబ్బలాట్ల వల్లనే మనం ఒకరినొకరికి ద్వైత భావాలు వస్తున్నాయి, ఒకరినొకరు ద్వేషించుకుంటున్నాం, కింగ్డమ్ చేసుకుంటున్నాం. ఈ రాజు అంటే ఆ రాజు, ఆ రాజు ఈ రాజు అంటున్నారు. రాజులు గతించిపోయి రాజ్యములు నిలిచిపోయాను. చెప్పండి, రాజులు గతించిరి రాజ్యములు నిలిచిపోయాను, పాలకులు గతించిరి పాలన నిలిచిపోయాను, ధనికులు గతించిరి ధనము నిలిచిపోయాను, జ్ఞానులు గతించిరి జ్ఞానము నిలిచిపోయాను. కాబట్టి ఇప్పుడు మరి నిలిచిపోయింది ఏమిటి? ఆ నిలిచిపోయింది ఇంకెవరు? మనమే దానిని క్యాచ్ చేసుకోవాలి. దాన్ని మన నమోదా అంద సత్యతనే క్యాచ్ பண்ணணும் அண்ணா நம்ம எடுக்கணும். எடுத்து இருந்ததுன்னா நமக்கு இந்த உலகம் ஒண்ணு போலதான் தெரியும். Is it? అప్పుడు நம்ம நம்ம మనకి భేదభావం అనేటటువంటి లేకపోయినప్పుడు we have got peace, మనకు శాంతి ఉంటుంది. Where there is peace there is God, where there is unpeace there is there is hell. అది అందుచేత మనమంతా కూడా ఐక్యతతోటి, ప్రేమతోటి, అనురాగంతో మనమంతా యూనిటీ కలిసి ఉండినప్పుడు క్వారలింగ్ అనేటటువంటిది ఉండదు. అప్పుడు యుద్ధాలు ఉండవు, పార్టీ డివైడేషన్ ఉండదు. నా పార్టీ వేరు, నీ పార్టీ వేరు, నా కులం వేరు, నీ కులం వేరు, నా జాతి వేరు, నీ జాతి వేరు. ఎక్కడ బోర్న్లో అమ్మ పొట్టలో ఉండినప్పుడు ఏ జాతిలో ఉన్నవాడు వాడికి తెలుసునా? బయట వచ్చిన తర్వాత అమ్మ చెప్పాలి ఇది మన జాతి అంటే అని చెప్తుంది. కానీ ఇప్పుడు నేనేమంటున్నాం, అందరిది మనదందరిది ఒకే జాతి, హ్యూమన్ లైఫ్. ఒకటి చేసినట్లయ్యేలా ఉంటే విశ్వశాంతి లభిస్తుంది. అలా కాకపోయినట్లయితే విశ్వ వినాశనానికి మీరు పునాది వేసుకున్న వాళ్ళమే అవుతాము. ఇప్పుడు రామాయణం చెప్పినట్లయితే రాముడి గురించి కథ చెప్పి తాళాలు బజాయి చేసి వేళ ఇది ఎలా డాన్సులు అయ్యి వేస్తుంటే అబ్బాబా చాలా బాగున్నది అంటున్నారు. నేను దాని గురించి చెప్పటం లేదు. What about your life, మీ జీవితం గురించే నేను చెప్పడానికి వచ్చాను. రామాయణం ఇంతవరకు కూడా విన్నాం, మన బుద్ధి ఏమన్నా మారిందా? మారకపోయినప్పుడు మనకు రామాయణం ఏం తోడైంది? భారతం వింటున్నాం, భారత కథలు మనకి తెలియనటువంటివి ఏవి కూడా లేవు. మనకి ఎవ్రీథింగ్ నమకి ఎல்லாம் తెలియం. பின்ன எதுக்கு நம்ம நல்ல வழியில போறது இல்ல,
ராமாயணம் மகாபாரதம் எல்லாம் கேட்டிருக்கோம், கதையில கேட்டிருக்கோம், எல்லாமே தெரியும். தெரிஞ்ச ஏன் நம்ம வாழ்க்கையை சரியான பாதையை போக முடியல?
முடியல. அதுக்காக அது நமக்கு முடியுது இல்ல. அதுக்காக எப்படி முடியும்னு சொல்லிட்டு நான் ஒரு பவர் எடுத்துக்கிட்டு வந்தா அதுதான் நான் உங்களுக்கு கொடுக்குறேன்.
మీరే చెప్పేశారు.
நான் கொடுக்கிறேன். అది అన్న that is we are calling గుణారాగం. That is మన లోపల ఉండేటటువంటి సర్వ గుణములను కూడా హరించేసి మనకు సరి అయినటువంటి స్ట్రైట్ వే చూపిస్తుంది. నమ నమ్మ ఊళ్ళో కెట్టి గుణங்கள் இருந்ததுன்னா అది எல்லாம் ఇది చావడిచిట్టి நல்ல குணங்களும் நமக்கு நின்று భాషలను ఉద్భవించలను எடுத்துக்கிட்டு வந்து உங்க நம்ம மண்டையில ஸ்திரப்பண்ண பறக்கணும்.
இப்ப அந்த அந்த வழிக்கு என்ன போனோம்னா, நமக்குள்ள இருக்க பல பாவங்கள் இருக்கு, நல்லது கெட்டது இருக்கு. அந்த கெட்டதை விட்டு நல்ல பாவத்தை கொண்டு வந்து முன் மேல் கொண்டு வரணும். நல்ல பாவத்தை உள்ள இருக்கிறத மேல கொண்டு வரணும். அதான் ஒரு வழி அதுக்கு.
ఇప్పుడు ఏనుగు ఉంది, ఎలిఫెంట్, అది దాన్ని ఏమంటాము? ఏనుగు ఏనుగు యాన యాన యానకి యాన రొంబ బలం இருக்குது.
ஏனு யானை யானை
அந்த బలం எதுக்குள்ள மைனஸ் అయిపోవడం தெரியுமா? அங்குசம் இவ்வளவுதான் இருக்கும் அங்குசம். அந்த கர்ணத்துக்கிட்ட వేలాడుతుంది కదా, హ్యాంగింగ్ that Ankusam, that is దానికి అంకుశంకి లోబడుతుంది ఏనుగు. అట్లాగనే ఈ దివ్య గ్రంథం అనేటటువంటి sound, the voice of God, ఎప్పుడు ఉంగు గుళ్ళో ఎంట్రన్స్ ఆగుమో అప్పుడు నీ அதுக்கு లోబడిపోయావు. అప్పుడు కెట్టి எல்லாம் போய் போயிடும், நல்லது இருக்கும்.
மத பிடிச்ச யானையா இருந்தாலும் கூட ஒரு சின்ன அங்குசம் கிட்ட போகும்போது அடிமையாகி ஒண்ணுமே இல்லாம போயிடுது. எப்படி அந்த மத பிடிச்ச யானை அந்த அங்குசத்துக்கு ஒண்ணுமில்லாம போச்சோ, அதே மாதிரி நம்ம மனசுக்கு இந்த பவித்திரமான இந்த விஷயம் உள்ள போகும்போது நம்மளுடைய அகங்காரம் எல்லாமே அடங்கி ஒடுங்கி இதுக்கு வழியாகி வந்துடும்.
ఇప్పుడు అది బాగున్నదా నేను చెప్పింది?
చాలా బాగుంది.
అలాగనా అందుచేత మనం ఏ విధం చేత అయినప్పటికీ కూడా మనల్ని మనం సంరక్షణ చేసుకోవడానికి శక్తి మనకు కావాలి అంటే మన వల్ల కాకపోయినప్పుడు హార్స్ కళ్ళెం ద్వారా హార్స్ని మనం కంట్రోల్ చేసినట్లే ఈ దివ్యమైనటువంటి ఈ గుణారాగం మనల్ని కంట్రోల్ చేస్తుంది. కానీ ఒకరిని కంట్రోల్ చేయదు. చేతిలో డబ్బులు, శరీరంలో రక్తం ఉండి నేను అహంకారం, నేను ఆ పదవిలో ఉన్నాను, నేను యోధుడిని, బలవంతుణ్ణి, అలాంటి అనేటటువంటి వాళ్ళకి మాత్రం అది ఏమీ చెయ్యదు.